ఎన్నికలు వచ్చాయంటే చాలు ఏపీకి ప్రత్యేక హోదా టాపిక్ ఖచ్చితంగా ఉండాల్సిందే. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కి జరిగిన మొదటి ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఇదే విషయాన్ని ప్రస్తావించింది. ప్రత్యేక హోదా తెస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఆ విషయాన్నే మర్చిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ కూడా తమ ఎంపీలను గెలిపిస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తామని గొప్పలు చెప్పారు. కానీ గెలిచాక సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఎన్నికల్లో ఈ ప్రత్యేక హోదా అస్త్రాన్ని కాంగ్రెస్ వాడుకునేందుకు సిద్ధమైంది. కాంగ్రెస్ ప్రకటించిన మేనిఫెస్టోలో ఏపీకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తామని ప్రకటించింది. నిజానికి ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని మొట్టమొదటిగా చెప్పింది కాంగ్రెస్ పార్టీనే. విభజన చట్టం ప్రకారం అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ఆ మేరకు హామీనిచ్చారు. కానీ ఆ తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లోనూ కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి రాలేకపోయింది. అధికారంలో ఉన్న బీజేపీ ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ విషయాన్ని పట్టించుకోలేదు. రాజకీయ ప్రయోజనాల కోసం దీన్ని వాడుకోవడం తప్ప బీజేపీ అసలేం చేయలేదని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఇప్పుడు మరోసారి ఎన్నికల నేపథ్యంలో బీజేపీ, టీడీపీ, వైసీపీ ప్రత్యేక హోదా గురించి అస్సలు మాట్లాడటమే లేదు. ఇక బీజేపీ ఏమో అది ముగిసిన అధ్యాయమని అంటోంది. కానీ కాంగ్రెస్ మాత్రం తాము అధికారంలోకి వస్తే తప్పకుండా ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని చెబుతోంది. ప్రత్యేక హోదా అనేది ఏపీ ప్రజల ఆత్మ గౌరవం, భావోద్వేగాలతో ముడిపడి ఉందని చెబుతోంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశాన్ని కాంగ్రెస్ మేనిఫెస్టోలో చేర్చింది. కానీ కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందా అన్నదే ఇక్కడ ప్రశ్న. ప్రస్తుత జాతీయ రాజకీయ పరిణామాలను పరిశీలిస్తే బీజేపీనే హ్యాట్రిక్ కొట్టే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది ఎప్పుడు, ఏపీకి ప్రత్యేక హోదా దక్కేది ఎప్పుడు అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తున్నారు. మరి ఏపీ ప్రజల చిరకాల కోరిక అయిన స్పెషల్ కేటగిరీ స్టేటస్ అన్నది ఎప్పుడు నెరవేరుతుందో, ఎప్పుడు నెరవేరుస్తారో అన్నది వేచి చూడాలి.